హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి C M Revanth Reddy latest news అయితే చెప్పడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. త్వరలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎన్నికల హామీల్లో ఇచ్చిన గ్యారంటీల్లో మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైనది. ఈ పథకంపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించడం జరిగింది. ఈ హామీని కూడా త్వరలోనే అమలు చేస్తామని ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇక మార్చి ముప్పై ఒకటిలోపు వంద శాతం రైతు భరోసా డబ్బులను రైతుల అకౌంట్లలో జమ చేస్తామని ఆయన తెలియజేశారు. కేసీఆర్ ఎకరానికి పదివేలు ఇస్తే మేము ఎకరానికి పన్నెండు వేలు ఇస్తున్నామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మూడెకరాల భూమి ఉన్న రైతులకు రైతు భరోసా డబ్బులు జమ చేశామని, మిగతా రైతులకు మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తిగా డబ్బులు జమ చేస్తామని చెప్పారు. ఇక ఇరవై ఐదు వందల రూపాయలు కూడా త్వరలోనే మహిళలకు ఇస్తామని కూడా తెలియజేయడం జరిగింది.